మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి జయంతి సందర్భంగా ఇందిరా భవన్లో జనార్దన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉడతా వెంకట్రావు, బాల సుధాకర్, ఫయాజ్, శ్రీనివాసరెడ్డి, పలువురు కాంగ్రెస్ నాయకులు.
శ్రీ నేదురుమల్లి జాన్ జనార్దన్ రెడ్డి గారి జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉడతా వెంకట్రావు గారు, అదేవిధంగా ఇందిరాభవన్ శంకుస్థాపన నుంచి మళ్ళీ వేరే వాళ్ళ చేతుల్లో పోవడానికి కూడా జరిగే ప్రయత్నాల్లో కాపాడిన వ్యక్తి బాలసుధాకర్, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు, మస్తాన్ గారు, మైనారిటీ జిల్లా అధ్యక్షులు అల్లావుద్దీన్ గారు, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ మహానేతకు ఘన నివాళి అర్పించి దుప్పెట్లు, అదేవిధంగా పేదలకు భోజనాలు, అందరికీ ఆయా యొక్క పేదల యొక్క ఆశీస్సులు ఆ దేవుడు నెదురు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి ఎనభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇందిరాభవన్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు తలారి బాల సుధాకర్ ఆధ్వర్యంలో దేవకుమార్ గారి సారథ్యంలో ఈరోజు ఆయన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి ఇరవైన ఆయన వాకాడులో పేద రైతు కుటుంబంలో జన్మించడం జరిగింది. ఆయన జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇందిరాభవన్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్యలో ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఫయాజ్ గారు, కిసాన్ సెల్ అధ్యక్షులు ఏటూరు శ్రీనివాసరెడ్డి గారు, మైనార్టీ అధ్యక్షులు అల్లావుద్దీన్ గారు, ఐఎన్టీయూసీ చంద్రశేఖర్ గారు, సుబ్బారావు గారు, ముదిగొండ శ్రీనివాసులు గారు, అనేక మంది రమేష్ ఉదయగిరి ఇన్ఛార్జ్ రమేష్ గారు, అనేక మంది కార్యకర్తలతో నాయకులతో ఈరోజు కార్యక్రమం జరగ జరుగుతుంది. ముఖ్యంగా జనార్దన్ రెడ్డి గారు రాజకీయంగా వాకాడులో పుట్టి బిఏ బీఈడి మ్యాథమెటిక్స్లో ఉపాధ్యాయ వృత్తిలో తన ఉనికిని చాటుకుంటూ, అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రాజ్యసభకు ఎన్నికై పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యి అనేక పదవులు చేసి రాష్ట్రంలోని గుర్తింపు చేసుకున్నటువంటి మహోన్నత వ్యక్తి. రెవెన్యూ శాఖలో ప్రత్యేకంగా రైతులకు పట్టాదారు పుస్తకాలను పంచినటువంటి ఘనత ఆయనదే. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వెంకటగిరి ఎమ్మెల్యేగా పోటీ చేసి మూడు శాఖల మంత్రులుగా చేసి వెంకటగిరి రూపాన్ని మార్చిన మహోన్నత వ్యక్తి ఆయన. వెంకటగిరిలో రోడ్లు లేని మెట్ట ప్రాంతంలో, రోడ్లు లేని ప్రాంతంలో రోడ్లు వేసి బెటాలియన్లు జమ్మ నిమ్మ చీని ఒక పరిశోధన కేంద్రాన్ని పెట్టి బెటాలియన్ని సమ్మర్ స్టోరేజ్ పది కోట్ల రూపాయలతో సమ్మర్ స్టోరేజ్ నిర్మించి శాశ్వత నీటి నీటిని అందించిన అపర భగీరథుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. తొంభై ఆ రోజు నుంచి కూడా ఇందిరాగాంధీ కుటుంబంతో ఎంతో సన్నిహితంగా మెలిగి తొంభై తొంభై రెండులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా దేశంలో ప్రతిష్టాత్మకంగా తిరుపతిలో ప్లేనరీని నిర్వహించి దేశంలో మహోన్నత వ్యక్తిగా పేరుగాంచాడు ఆయన. ఈరోజు ఆయనకి ఈరోజు ఘనంగా ఈరోజు ఇందిరాభవన్లో అందరు కాకినాడ నివాళులు అర్పించుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు జిల్లా బాలసుధాకర్ మాట్లాడుతున్నారు.
ప్రత్యేకించి నేదురుమల్లి జనార్దన్ అభిమానులకు పర్వదినం అని చెప్పుకోవాలి. ఎందుకంటే జనార్దన్ గారు పుట్టినరోజు ఈరోజు. నైతిక విలువలతో తన వ్యక్తిత్వంతో ధీమాగా రాజకీయాల్లో ఎంటర్ అయ్యి పదవులు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, లోక్సభ సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా ఏ పదవిని చేపట్టినా అంత హుందాతనంగా మెయింటైన్ చేసిన ఏ రాజకీయ నాయకుడు లేడు. నైతిక విలువలు పాటిస్తూ తనకి భిక్ష పెట్టిన, అధికారం ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, సోనియా గాంధీ కుటుంబానికి, వాళ్ళ అత్తగారికి, భర్తలకి వీరవిధేయుడిగా ఉంటూ ఆయన నైతిక విలువలు పాటిస్తూ తన విలువను కాపాడుకుంటూ పాలన చేశాడు. ఆయన మీద విమర్శలు రకరకాల సహజంగా చేస్తారు. కానీ ఈనాటి పరిపాలనతో ఆనాటి పరిపాలనతో పోల్చుకుంటే జనార్దనుడు సమర్థుడు. ఒక్క మాటకే తన పదవిని, ముఖ్యమంత్రి పదవిని తీసేసిన గుడ్డలేక పారేస్తాడు. ఒక్క మాట విమర్శ వచ్చిన దానికి. ఒక చిన్న విషయం, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఒకప్పుడుకి పాతికేళ్ల ముందుకి ఆయన అయ్యా ఉంటే సాలవనే ఉద్దేశంతో క్యాపిటేషన్ ఫీజు వేరే రాష్ట్రాలకు పోతుందని ఆయన కొన్ని మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు గ్రాంట్ చేస్తే రాజకీయ లబ్ధి కోసం, డబ్బు కోసం చేస్తున్నాడు అన్నారు. అదే ఒక్క సంవత్సరం లోపలే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏడు వందల కాలేజీలు వచ్చినాయి. ఆ రోజు రాజకీయం కోసం, వ్యాపారం కోసం కాదా మెడికల్ కాలేజీలు మేము అడుగుతున్నాం. ఆ రోజు ఆయన మమ్మల్ని అన్నాడని కోర్టు ఆ విధంగా మెడికల్ కాలేజీ ఎక్స్ట్రా ఇవ్వకుండా బాగుండని కోర్టుకేముంది, పెద్దగా మాట్లాడి.